ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము మత్తయి సువార్త 12వ అధ్యాయము 37వ వచనం. నీ మాటలను బట్టి నీతిమంతుడువని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. ప్రభువైనటువంటి యేసు మనుషుల యొక్క మాటలను గురించి ఇక్కడ చెబుతూ ఉన్నాడు. నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడువనియు తీర్పు పొందుతావు, నీ మాటలను బట్టి అపరాధివని నీవు తీర్పు పొందుతావు అని అంటున్నాడు. ఒకరోజుకి మనము ఎన్నో మాటలను మాట్లాడుతూ ఉంటాం. ఇతరుల మీద కొరతలు చెప్పి మాట్లాడే మాటలు, సనుగుచుండేటువంటి మాటలు, కోపముతో మాట్లాడే మాటలు, అసభ్యకరమైనటువంటి మాటలు, దేవునికి ఇష్టములైనటువంటి మాటలు, ఇలా మన జీవితంలో ఎన్నో మాటలను మనం మాట్లాడుతూ ఉంటాం. చాలాసార్లు మనుషులు ఏమనుకుంటారంటే, మాట్లాడేది నోరే కదా, మాటే కదా అని అంటారు. ఆ మాట ఎంత భయంకరమైనటువంటిదో, పదునైనదో మనుషులు గ్రహించరు. మాట మనుషుల హృదయాలను గాయపరుస్తుంది. మాట దేశాల మధ్య విరోధభావాన్ని తీసుకుని వస్తుంది. మాట ఇద్దరు వ్యక్తుల మధ్య శత్రుత్వాన్ని కలుగు చేస్తుంది. మాట కుటుంబంలో అశాంతిని చెలరేపుతుంది. మాట సంఘములో అలజడిని రేపుతుంది. కనుక మాటే కదా అని మనము మాట్లాడే ప్రతి మాట కూడా దేవుని సన్నిధిలో మనలను అపరాధిగా నిలబెడుతుంది. అందుకని నీ మాటలు జాగ్రత్త కలిగినటువంటివై ఆ మాటలను నీవు ఆచితూచి మాట్లాడినట్లయితే నీవు దేవుని కృపకు పాత్రుడైన మనుషుడిగా మారి నీవు నీతిమంతుడు అని తీర్పు పొందుతావు. నీ మాటలను గ్రహించిన ప్రభు నీ మాటలలో ఉన్నటువంటి యథార్థత ఎంత గొప్పదో ఆయన గ్రహించువాడై ఉండాలి. వ్యక్తులు మీ మీద పౌరుషముగా మాట్లాడినా సహనముతో మీరు జవాబిచ్చేటువంటి వారుగా ఉండాలి. దేవుని యొక్క కనికరము కలిగిన మాటలనే మీరు ప్రయోగించాలి. వాక్యములో మనం చూసినప్పుడు కనాను స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర ఆమె ప్రణమిల్లింది, తన కుమార్తెను స్వస్థపరచమని. ప్రభు అన్నాడు, రొట్టె ముక్కలను తీసుకొని పోయి కుక్క పిల్లలకి ఎవరు పెట్టరు కదా అని ఆయన ఆమెతో అన్నాడు. అయితే ఆ స్త్రీ ప్రభువుకి సహనంతో జవాబిచ్చింది, అవును ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని యొక్క బల్ల కింద పడేటువంటి రొట్టె ముక్కలనే కదా తింటాయని అన్నది. వెంటనే ప్రభు అక్కడున్న జనసమూహమును చూసి, ఇశ్రాయేలీలోనైనా ఇంత విశ్వాసమును నేను చూడలేదని ఆ స్త్రీ సహనమును ఓర్పుని ఆయన అభినందించి ఆశీర్వదించినాడు. వెంటనే ఆమె కుమార్తె స్వస్థత నొందిందని వాక్యములో మనం చదువుచూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, వ్యక్తుల ఎదుట, సమాజం ఎదుట, సంఘములో మీరు మాట్లాడే ప్రతి మాటను దేవుడు గమనించుచున్నాడు. అపరాధిగా ఆయన ముందుంటావా, నీతిమంతునిగా ఆయన ముందుంటావా? నీకు నీవే తీర్మానం చేసుకో. ఈరోజు ప్రభువు నిన్ను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డల యొక్క మాటలను ఆశీర్వదించి నీకు మహిమకరమైన మాటలుగా వాటిని మలచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.